సొలొమోను ప్రార్థన చేస్తూ ఈ మాట అంటాడు, ఆకాశ మహాకాశాలు నిన్ను పట్టజాలవు, నేను కట్టించిన ఈ మందిరము ఏపాటిది అని అంటాడు. ఆ మందిరము దగ్గర అతడు మొదటి ప్రార్థన చేస్తాడు. రాజుల మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయుడు, ఆకాశ మహాకాశములు సైతము నిన్ను పట్టజాలవు, నేను కట్టించిన ఈ మందిరము ఎలాగూ పట్టును. విన్నారా? సొలొమోను తన జ్ఞానముతో, వివేకముతో, వెర్రితనంతో కాదు, దేవుని అర్థం చేసుకుని పరిశుద్ధాత్మ సహాయంతో మాట్లాడుతున్నాడు. నిశ్చయంగా ప్రభువా, నీవు ఈ లోకంలో నివాసం చేయవు. మనం ఏ విధంగా దీన్ని అర్థం చేసుకోవాలి అంటే, ఈ లోకంలో దేవుడు లేడనా? అదే మాట మనం చూస్తాం. నిశ్చయంగా దేవుడి లోకమందు నివాసం చేయుడు అంటే దాని అర్థం ఏంటి? ఒక వస్తువు కాదు, ఆయన ఒక విగ్రహము కాదు, ఆయన ఒక జీవి అయితే కాదు. కీర్తన గ్రంథంలో కొంచెం వ్యతిరేకంగా ఉన్నట్టు అనిపిస్తుంది మనకి. మనము ఒక్కొక్క మాటను జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఆ ఏడవ వచనం నుండి చదువుదాం.
నీ ఆత్మ యొద్ద నుండి
నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును?
నీ సన్నిధి
నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును?
నేను ఆకాశమునకు ఎక్కి నువ్వు అక్కడ ఉన్నావు.
నేను ఆకాశమునికి ఎక్కినను నీవు అక్కడున్నావు.
పాతాళమందు పండుకొని
నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు.
అక్కడ నేను వేకువ
నేను వేకువ రెక్కలను కట్టుకుని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీవు అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును.
సముద్ర అక్కడను నన్ను నడిపి
విన్నారా? జాగ్రత్తగా గమనించండి. ఇక్కడేమో దేవుడు దేవుడి గురించి కీర్తనకారుడు ఏమన్నాడు అంటే, నేను ఆకాశంకి వెళ్ళినా అక్కడ ఉన్నావు నీవు. భూమి దిగంతంలో అంటే పాతాళ లోపలికి, కిందకి, అండర్ గ్రౌండ్ అంటారు చూసారా? అండర్ గ్రౌండ్ చాలా లోతుకి, అక్కడికి వెళ్ళిపోయినా నీవు నీవు కూడా అక్కడ ఉన్నావు. మనం ఎలా అర్థం చేసుకోవాలి? సొలొమోను చేసినటువంటి ప్రార్థనలో నిజముందా? ఈ కీర్తనకారుడు ఎవరి రాసింది? దావీదు తండ్రి గారు. దావీదు రాసిన కీర్తనలో వాస్తవం ఉందా? నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు అంటున్నాడు సొలొమోను. నివాసం చేస్తున్నాడు, చేయట్లేదా? లేదు. దేవుని నివాసం కాదు భూమి. భూమి దేవుని నివాసం కాదు. భూమి దేవుని యొక్క సృష్టి. దేవుడు తన మాటతో సృష్టించాడు. దేవుడు ఈ సృష్టి అంతటినీ చేశాడు, కానీ సృష్టి దేవుడు కాదు. మనము దేవుణ్ణి సృష్టిలో ఉన్నాడు అనుకుని సృష్టిలో ఉన్న వాటిని పూజిస్తున్నాం. ఇప్పుడు థీరీ మీరు గమనించండి, హైందవ థీరీకి క్రైస్తవ విశ్వాసానికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఇదే. దేవుడు ఎక్కడున్నాడు రా? గోడలో ఉన్నాడంటే గోడలో ఉన్నాడు అంటారు. చెట్లో ఉన్నాడరా అంటే చెట్లో ఉన్నాడు అంటారు. పుట్లో ఉన్నాడా దేవుడు అంటే పుట్లోనే ఉన్నాడు అంటారు. ఎందెందు వెతికినా అందుగలడు అంటారు. అవును కదా? ఈ థీరీ మీరు గమనించారా? అంటే దేవుణ్ణి ఎక్కడికి తీసుకొచ్చేసాం మనం? ఎక్కడికి తీసుకొచ్చేసాం? సృష్టిలోనికి తీసుకొచ్చేసాం. దేవుడు సృష్టికర్త కానీ సృష్టి మాత్రము కాదు. ప్రకృతి దేవుడు చేశాడు కానీ ప్రకృతిలో దేవుడు లేడు. అందుచేత ప్రకృతితో దేవుణ్ణి పోల్చటానికి వీల్లేదు. మనుషులు ఏం చేశారు దేవుణ్ణి? చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనం నుండి చదువుతున్నాను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య సత్యయు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించడం వలన తేటపడుచున్నది. గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. మరియు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు. కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయం అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషులేకయు పక్షులేకయు చతుష్పాద జంతువులేకయు పురుగులేకయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. దేవుణ్ణి ఏం చేశారు ఇప్పుడు చెప్పండి? దేవుణ్ణి ఏం చేశారు? దేవుడు ఎవరు? అక్షయుడు అంటే లయము కానివాడు, నాశనం కానివాడు. నాశనం కాని దేవుణ్ణి ఏం చేశాం మనము? నాశనం అయిపోయే వాటితో పోల్చాం దేవుణ్ణి. ఇది దేవుణ్ణి అవమానించ అవమానించడమా కాదా చెప్పండి? న్యాయంగా చెప్పండి. దేవుణ్ణి అవమానించటమా కాదా చెప్పండి అమ్మా? అవమానించడమే కదా. దేవుణ్ణి ప్రకృతితో పోలుస్తాం మనం. దేవుణ్ణి అక్షయుడకు దేవుని మహిమను క్షయమగు నశించిపోయే మనుషులతో పోలుస్తాం మనం. మనుషులు ఉంటాడా?
మనుషుడు ఉంటాడు చెప్పండి సృష్టిలో? దేవుడు ఎవరు? జీవం గలవాడు. మనుషుడు ఏదో రోజున ముగిసిపోతుంది వాడి జీవితం. కానీ దేవుడు ఆయన ఎవరు? ఆయన మొదటివాడు, కడపటివాడు. ఆయన ఆయనకు ఆది అంతం లేదు. ఆయన శాశ్వత కాలం ఉండేటువంటి వాడు. ఆయనలో జీవమున్నది, ఆయన జీవం కలిగిన వాడు. అందుచేత ప్రకృతిలో దేవుడు లేడు, మనుషుడు దేవుడు కాదు. చాలా మంది తల బాదుకుంటున్నారు, యేసుక్రీస్తు ప్రభువు తాను భూమి మీద దేవుడిని చెప్పుకోలేదు కాబట్టి దేవుడు కాదంటున్నారు. నిజమే, భూమి మీద దేవుణ్ణి అని చెప్పుకోలేదు, కానీ ఆయన ఎవరో మాత్రం చెప్పాడు. ఎందుకు ఎందుకు ఆ మాట చెప్పలేదు డైరెక్ట్ గా ప్రభు అంటే, మనుషుని దేవుడు అని ఆరాధిస్తారేమోనని. యేసు ప్రభువు తన యొక్క దైవత్వాన్ని రుజువు చేసుకుంటూ వచ్చాడు. మనం అర్థం చేసుకోవాలంతే. మనుషుడిగా ఉన్నప్పుడు కేవలం ఆయన మనుషుడిగానే జీవించాడు. హల్లెలూయా. ఒకవేళ దేవుడుగా యేసు ప్రభు భూమి మీద ఉంటే మీరు అర్థం చేసుకోవాలి, యేసు ప్రభు దేవుడిగా భూమి మీద ఉంటే భోజనం చేయాల్సిన అవసరం ఉంటుందా? మీరు చెప్పండి. దేవుడిగా యేసు ప్రభు దేవుడిగా మనుషుల మధ్య ఉంటే భోజనం అవసరం ఉంటుందా? భోజనం చేయ చేయొచ్చా? ఆయన ఆయనకి ఆకలి అవుతుందా? మనుషులాగా ఆకలి అవుతుంది. కానీ ఆకలి అయింది ఎందుకని? సంపూర్ణముగా ఆయన మనుషుడైపోయాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా తండ్రిని మాకు కనుపరచుము, మాకంతే చాలుని ఆయనతో చెప్పగా, యేసు ఫిలిప్పు, నేను ఎంతకాలం నీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు కనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా చెప్తున్నావు? మీకు అర్థం చేసుకోవాల్సిన ఆ సామర్థ్యం మీకు ఉండినట్లయితే పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే మనం అర్థం చేసుకోగలుగుతాం. ఫిలిప్పుతో ప్రభు ఏం చెప్తున్నాడు అంటే, నన్ను చూస్తున్నావు కదా ఫిలిప్పు, నన్ను చూస్తున్నావా నీవు? నన్ను చూస్తున్నావు కాబట్టి నన్ను చూసిన వాడు తండ్రిని చూచినట్టే అనలేదు. అక్కడ రాయబడిన మాట మీరు జాగ్రత్తగా గమనించండి. తండ్రిని చూచినట్టే అని అనలేదు, నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే అన్నట్లుగా చెప్పలేదు. కానీ ఆయన ఏమన్నాడు? మళ్ళా చదవండి ఆ మాటని. తండ్రిని తొమ్మిదవ వచనం, ఫిలిప్పు, నేను ఇంతకాలం నీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు. అండర్లైన్ చేసుకోండి మాట, చూచి ఉన్నాడు. దేవుణ్ణి గూర్చినటువంటి మర్మము చాలా గొప్పది. తిమోతి పత్రికలో అపోస్తుడైనటువంటి పౌలు చెప్తాడు, ఈ మర్మము చాలా గొప్పది. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనంలో, నిరాక్షేపముగా దైవభక్తుని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది, ఆయన శరీరుడిగా ప్రత్యక్షుడాయను. ఆయన ఎవరంటే దేవుడు. దేవుడు ఏమయ్యాడు? శరీరుడయ్యాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. శరీరుడయ్యాడు, మనుష్యుడైపోయాడు. ఆయన మనుష్యుడైపోయాడు. మీరు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చూసినట్లయితే రెండవ అధ్యాయము ఆరో వచనం నుండి చదువుతున్నాను. ఆయన దేవుని స్వరూపం గలవాడై ఉండి దేవునితో సమానునిగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తను తానే రిక్తునిగా చేసుకునెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకున్నాను. అందుచేత పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతివాని మోకాలు యేసు నామమున వంగునట్లు, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమైన యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయన అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. అన్ని నామముల కంటే పైనామం యేసునామం. హల్లెలూయా. మీరు గుర్తించారా ఎప్పుడైనా ఎన్ని నామముల కంటే పైనామం యేసునామం అని ఎలా చెప్తాము? బైబిల్ బైబిల్ చెప్పేవాళ్ళు ఇలాగే డబ్బా కొట్టుకుంటారు అనుకుంటున్నారా? ఈరోజు పెన్ను పేపర్ పట్టుకుని తారీఖు రాసుకుంటున్నారు కదా, డేట్ రాసుకుంటున్నారా? యేసు ప్రభు డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడా? ఛాలెంజ్, లక్షల రూపాయలు ఛాలెంజ్ అంటున్నారు. పుడితే చెప్పండి అంటున్నారు. యేసు ప్రభు అంటే మిథ్య. యేసు ప్రభు అంటే అసలు లేనే లేడంట చరిత్రలో. లేని లేనప్పుడు నువ్వు పెన్ను పేపర్ పట్టుకుని ఎలా రాస్తున్నారు బాబు? ఈరోజు నువ్వు దస్తావేజులు రాసుకుంటున్నావంటే ఆ దస్తావేజుల మీద డేట్ వేస్తున్నావా లేదా? యేసుక్రీస్తు ప్రభు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? దేవుడు అందుకని వాక్యంలో అక్కడ మనం చూస్తున్నాం, అన్ని నామముల కంటే పైనామం. మన వార్తల్లో కనుగొన్న క్లిప్పింగ్ ఏంటంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పండుగ ఉంటుందంట. మన రాష్ట్రంలో సంక్రాంతి పెద్ద పండుగ అంట. తెలంగాణలో ఇంకొకటి ఏదో ఉంది, బోనాల పండుగ, బతుకమ్మ పండుగ. ఇంకొక రాష్ట్రంలో ఇంకొక పండుగ అంట. అలా పండుగలు ఉన్నాయి, ప్రాంతాల వారీగా పండుగలు ఉన్నాయంట. ప్రపంచమంతా కూడా పెద్ద పండుగ జరుపుకుంటుందంట, ఒకే ఒక పండుగ, అది క్రిస్మస్ పండుగ అంట. హల్లెలూయా. అవునే కదా చెప్పండి. అన్ని నామముల కంటే పైనామని ఎలా రుజువు చేస్తావు? ఈరోజు నీ పెన్ను పేపర్ పట్టుకుని ఉత్తరం రాస్తున్నాను, లేకపోతే దస్తావేజులు ఏదో రాస్తున్నావు. ఏమిటంటే యేసు ప్రభు జన్మించి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల పన్నెండు నెలల ఏమండి ఐదు రోజులు అయింది. ఏమండి కదా చెప్పుకుంటున్నామా లేదా? ఎంతమంది చెప్పుకుంటున్నాం మనం? మనం మట్టుకే చెప్పుకుంటున్నామా? ప్రపంచమంతా కూడా, ప్రపంచమంతా ఇదే డేటు. ఏ ఎందుకు ఇదే డేటు? యేసు ప్రభు పుట్టాడు కాబట్టి. ఆయన ఈ ప్రపంచానికి, ఈ ప్రపంచ గణాంకానికి, జరిగిపోయిన కాలానికి, జరుగుతున్న కాలానికి మధ్యవర్తిత్వాన్ని వహించడానికి యేసును మాత్రమే ఎన్నుకున్నారు. మరి ఇంకెవరిని ఎన్నుకోలేదు. దేవునికి స్తోత్రం కలుగును. ఎందుకోసం? అన్ని నామముల కంటే పైనామము యేసు నామం. అది ప్రూఫ్. అది అన్ని నామముల కంటే పైనామం. ప్రపంచంలో అత్యధికంగా అత్యధికంగా ఆరాధించబడుతున్న దేవుడు ఎవరు చెప్పండి?
ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ప్రపంచంలో అత్యధికంగా అత్యధికులు చదువుకునే గ్రంథం ఏం చెప్పండి? బైబిల్. అన్ని నామముల కంటే పైనామం యేసునామం కదా? ఇప్పుడు చెప్పండి, యేసునామం అన్ని నామముల కంటే పైనామం. దేవుడు అంట అధికంగా హెచ్చించి అన్ని నామముల కంటే, అంటే ఆయన తర్వాత ఆయన తర్వాత కానీ ఆయన ముందు కానీ ఇంకే నామము లేదు. అందుకని మనం ఎలా చదువుకున్న యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం కదా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే నేనే. నేను చాలాసార్లు మీకు చెప్పాను, నేను నేను అనేటువంటి మాట సర్వనామం. నేను అంటే దేవుడికి మాత్రమే వర్తిస్తుంది, మనం ఎవరిని చెప్పలేము కదా. నేను అనేటువంటిది దేవుని నామం. అది నేను ఉన్నవాడను అనువాడను. నేను అని అంటే ఆయనకి పుట్టుక మరణం అనేటువంటిది లేదు. అందుకని ఆయన ఆయన నేను అంటున్నాడు. మరి యేసు ప్రభు పుట్టుకున్నానని చెప్తున్నారు కదా అని అంటే మనుషుడిగా జన్మించి మనుషుడిగా జన్మించి తారీఖు తప్ప ఆయన అంతకుముందు లేడని కాదు. ఆయన ఎప్పుడు కూడా ఉన్నవాడు. నేను మొదటి వాడను కడపటి వాడును అన్నాడు. యేసు ప్రభు మొదటివాడు, కడపటివాడు. కలిగినదేది ఆయన లేకుండా కలుగలేదు. మనం సబ్జెక్ట్ నుండి బయటికి వెళ్ళిపోయాం. దేవుడు నిశ్చయంగా ఈ భూలోకమందు నివాసం చేయడు. అందుకే ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే ప్రకృతిలో దేవుడు లేడు. ప్రకృతిని దేవునిగా ఆపాదించొద్దు. మనుషుడు దేవుడు కాడు. మరొకసారి నేను చెప్తున్నాను, దేవుడు మనుషుడు కాగలడు కానీ మనుషుడు దేవుడు కాలేడు. ఈ మాట అర్థమైందా మీకు? దేవుడు మనుషుడు కాగలడు, మనుషుడు దేవుడు కాలేడు. అందుకనే దేవుడు మనుషుని మనుషుని తీసుకెళ్లి దైవిక స్థానంలో పెట్టకూడదు. మీకు అర్థమైందా? దైవిక స్థానంలో ఏ మనుషుణ్ణి మనం పెట్టకూడదు, పూజించకూడదు. యేసు ప్రభుతో సైతాన్ అన్న మాట ఏంటో తెలుసా? ఇదంతా నీకు ఇచ్చేస్తాను అబ్బాయి, నా స్వాధీనంలో ఉంది, నా స్వాధీనంలో ఉంది, నీకు ఇచ్చేస్తాను. ఎందుకంటే ఆదాం తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టాడు కాబట్టి వాడికి లోకు. అందుకని మనం చేసే ప్రతి పాపం వెనకల సైతాన్ ఉంటాడు. వాడు గెలిచినట్టే. మనం పాపం చేస్తే వాడు గెలిచినట్టే. మనం పరిశుద్ధంగా జీవిస్తే సైతాన్ని ఓడించినట్టే. ఇది మనం అర్థం చేసుకోవాలి. మన వల్ల కాదు, కానీ మనం దైవిక సహాయంతో, పరిశుద్ధాత్మ సహాయంతో మనం గెలవగలం. యేసు ప్రభు అన్నాడు, నేను లోకమును జయించాను, మీరును జయించండి. యేసు ప్రభు మనకు మార్గం మార్గం వేసి వెళ్ళిపోయాడు కదా, ఆయన మనకు తోడుగా ఉంటాడు, మనం జయించగలుగుతాం. సైతాన్ అంటున్నాడు, నీవు నాకు మొక్కితివా, నీవు నాకు మొక్కితివా, ఇదంతా నేను నీకు ఇచ్చేస్తాను. ఏం చేయాలంట? సైతానికి కావాల్సింది ఏంటి చెప్పండి? ఏం కావాలి సైతానికి?
చెప్పండి అమ్మ, మాట్లాడలేదండి. సైతానికి ఏం కావాలి? నేనే చెప్పాలి అది కూడా. ఆరాధన కావాలి సైతానికి. ఏం కావాలి? ఆరాధన, పూజ కావాలి సైతానికి. సైతాన్ని ఏం చేయాలి? పూజించాలి. ఎలా పూజించాలి? నాకు సాగిలపడి మొక్కితివా అని అడుగుతాడు. చూడండి మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో చూస్తాం. నాకు సాగిలపడి మొక్కితివా అంటున్నాడు. సాగిలపడి మొక్కాలంట ఎవరికి? సృష్టికర్త వచ్చి ఎవరికైనా సాగిలపడి మొక్కే అవకాశం ఉంటుందా? అవసరం ఉంటుందా? ఆయనే సృష్టికర్త. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆయన చేత సృష్టించబడ్డవాడు సైతాను. సైతాన్ని ఎవరు సృష్టించారు? సైతాన్ని దేవుడు సృష్టించడం ఏంటండి అనొచ్చు మీరు, కానీ అసలు వాడు దేవదూత, ప్రధాన దేవదూత, ప్రధాన దేవదూత. దేవుని సన్నిధిలో ఆ వాడి రెక్కలు ఇలా విప్పితేనంట రకరకాల వాయిద్యాలు, రకరకాల మ్యూజిక్ వస్తుందంట. మన మ్యూజిక్ ఏం సరిపోద్దండి వాడి దగ్గర? చాలా మంది సైతానికి కొమ్ములు పెట్టి నల్ల రంగు వేసేసి చూపిస్తూ ఉంటుంటారు. సైతాన్ అలాంటి వాడు కాదు. వాడు ఎంత సౌందర్యవంతుడు తెలుసా? ఈ ప్రపంచం అంతా కూడా కా కాస్మెటిక్స్ తో నిండిపోయింది కదా, అందం అందంతో నిండిపోయింది. సైతాను చాలా అందగాడు, మామూలు అందగాడు కాదు. అందుకని అందంతో ప్రజల్ని మొత్తెక్కించేస్తున్నాడు, అందంతో ముంచేస్తున్నాడు. ప్రజలు మోసపోవడానికి, జనము సైతాను వైపుకు వెళ్ళిపోవడానికి కారణం ఏంటి తెలుసా? అందం. బైబిల్ అంటది అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. రాత్రి చెప్పాను నేను మీకు, మనల్ని దేవుడు తన ఇష్టమైన రూపంలో చేసుకున్నాడు కదా. కొంతమంది మనం నచ్చకపోవచ్చు, అవునే కదా? చాలా మంది నల్లగా ఉన్నామని బాధపడతారు, కొంతమంది ఏమో పుట్టిగా ఉన్నామని బాధపడతారు, కొరసగా ఉన్నామని, కొంతమంది ఏమో లావు అయిపోయామని బాధపడతారు. ఓకే, రకరకాల ఆలోచనలు మనకుంటాయి. కానీ దేవుడు ఎలా చేశాడు తెలుసా? మనల్ని తనకి ఇష్టమైన రూపంలో చేశాడు. ఆయనకి ఇష్టమైనప్పుడు ఎవరు లెక్క చేస్తే ఏంటి, లెక్క చేయకపోతే ఏంటి చెప్పండి? ఎవరికి ఇష్టమైతే ఏంటి, ఎవరికి ఇష్టం లేకపోతే ఏంటి? దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, దేవుడు నిన్ను సృష్టించాడు, దేవుడు నీకు ఒక రూపం ఇచ్చాడు. రూపాన్ని చూసుకుని దేవుడికి స్తోత్రాలు చెప్పండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు నీవు దేవుడికి నచ్చాడు. చాలా మంది ఈ లోక సంబంధమైన రీతిలో చెప్తుంటారు, కాకి పిల్ల కాకి పిల్ల కాకికి, మనం దేవుడి పిల్లలం దేవుడికి ముద్దు అంతే. మనం మోసపోవడానికి వీలేదు. సైతాన్ అంటున్నాడు, నీవు నాకు మొక్కితివా? ఎందుకు మొక్కాలి? సృష్టిలో జరుగుతున్నది ఇదే. మనము ఈ ప్రపంచంలో మనుషులు దేనికి మొక్కు దేనికి పడిపోతున్నారంటే ఈ ప్రపంచంలో ఉన్న సౌందర్యానికి పడిపోతున్నారు, ఈ ప్రపంచంలో ఉన్న ఆకర్షణకు పడిపోతున్నారు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఆస్తికి పడిపోతున్నారు, ఐశ్వర్యానికి పడిపోతున్నారు, నగలకు పడిపోతున్నారు, మంచి మంచి ఖరీదైన చీరలకు పడిపోతున్నారు.
ఏమండి, ముంబైలో ఒకడు చొక్కా చొక్కా చేయించుకున్నాడంట, బంగారు చొక్కా, బంగారు చొక్కా చేయించుకున్నాడంట. ఓ ఫంక్షన్కి ఆ చొక్కా వేసి వెళ్ళాడు. ఆ చొక్కా వేసి వెళ్ళాడు. మీరు విన్నారు ఈ మాట? ఆ చొక్కా వేసుకుని వెళ్తే కొన్ని రోజుల తర్వాత ఎవడో కొట్టేయడంట, వాడిని కొట్టి చంపేసి చొక్కా ఎత్తుకెళ్ళిపోయాడు. ఇప్పుడు అది కేసు నడుస్తుంది. మనం దేవుడు దేన్ని నమ్ముకుంటామో దానితోనే అయిపోతాం. యేసు ప్రభు చెప్పకనే చెప్పారు, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే. ఈ లోకంలో ఏది కూడా మనకు శాశ్వతం కాదు. ఈరోజు ఉంటాం, రేపు లేకపోతాం. ఎందుకు ఈ జీవన ప్రయాణంలో అది నాది ఇది నాది అని ఓ కొట్టుకులాడిపోవడం ఏమండి? దానికోసం ఈ ప్రయాసం అంతా. దేవుని చిత్తానికి మనం అప్పగించుకోవాలి. ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మొదటి వెతకండి, అప్పుడు ఆయన మీకు అవన్నీ. ఈ భూలోకంలో జీవిస్తున్నాం, ఈరోజు జీవించాం, దేవునికి స్తోత్రం. అదే మనకు కావాల్సింది. హల్లెలూయా. సైతాను సృష్టి సృష్టికర్త అయితే కాడు. యేసు ప్రభు సృష్టికర్త. యేసు ప్రభు ఏం చెప్పారు జవాబు? సైతానికి యేసు ప్రభు ఏం చెప్పారు జవాబు చెప్పండి.
యేసు వానితో, సాతాను పొమ్ము, ప్రభు అయిన
యేసు వానితో, సాతానా పొమ్ము,
ప్రభు అయిన నీ దేవునికి మొక్కు,
ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవించాలి అని రాయబడింది బైబిల్లో అని యేసు ప్రభు చెప్పారు.
మొక్కి ఆయనను మాత్రమే సేవింప అని వ్రాయబడినది.
ఎవరికి మొక్కాలి మనము? సృష్టిగా, సృష్టికర్త అయిన దేవునిగా. ఇప్పుడు చెప్పండి, ఈ ఈ క్రైస్తవులు అందరూ విగ్రహారాధన పాపం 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 అంటారు, వీళ్ళకి బుద్ధి లేదు అంటారు. నిజం అంటారు అది? చెప్పండి. మనము సృష్టిని పూజించకూడదు, సృష్టికర్తను. సృష్టిని పూజించామంటే ఎవరు పూజించినట్టు? ఈ మాట ఎవరైనా వింటారు, కొడతాను కూడా వచ్చేస్తారు. సృష్టిని పూజిస్తే ఎవరు పూజించినట్టు? సైతాన్ని పూజించినట్టు. ఎందుకంటే వాడికే ఘనత వెళ్తుంది. ఎందుకంటే సైతాన్ ఎవరు? సృష్టి చేయబడ్డవాడు, దేవుని చేత చేయబడ్డవాడు, దేవుని చేత సృష్టించబడ్డవాడు. వాడు చాలా సౌందర్యవంతుడు, మంచి అందగాడు, మంచి వాయిద్యకారుడు, చక్కటి ఆరాధన చేసేవాడు. వాడికి ఏమైందో తెలుసా? రెమ్మదగిలి వచ్చింది. వాడికి ఏమైందంటే హృదయంలో గర్వించాడంట. హృదయంలో ఎప్పుడైతే నేను అనే అహంభావం వచ్చిందో, నేను అందగాడిని, నేను మంచి సంగీతకారుని, ప్రపంచంలో నాకంటే సంగీతకారుడు లేడు అని హృదయంలో గర్వించాడంట. ఎప్పుడైతే గర్వించాడో దేవుడికి తెలియకుండా ఉంటుందా చెప్పండి? దేవుడు పొందాల్సిన ఘనత, దేవునికి రావాల్సిన మహిమ ఎవడైతే పొందుతాడో వాడు సైతాన్ పక్షంగా ఉంటాడు. సైతాన్ దేవుడు ఏం చేస్తాడంటే పాతాళానికి తొక్కి పడేశాడు అంతే.
మన అర్హతలు కూడా మనం చూసుకోవాలి. మనం ఎంతో మన అర్హత ఎంతో కూడా మనం చూసుకోవాలి. దేని విషయంలో గర్వపడద్దు. అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను క్రీస్తునందు తప్ప దేని విషయంలోనూ గర్వపడను అంటాడు. ఏ విషయంలో ఏముందని గర్వపడతాం మనం? ఏమీ లేదు. మనకంటూ ఏది కూడా ఈ లోకంలో లేదు. కాబట్టి గర్వపడాల్సిన అవసరము లేదు. అన్ని దేవుని చేతిలో ఉన్నాయి. ఈ రోజు బతుకున్నామంటే దేవుని కృప, దేవునికి స్తోత్రం అని చెప్పండి. హల్లెలూయా. కాబట్టి మనుషుడు దేవుడు కాడి కాలేడు అనే విషయాన్ని మనం గమనించాలి. మనుషుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్క, జంతువులు కూడా దేవుడు చేసేసారు. ఎంత విచారకరం. జంతువుల యొక్కయు ఇంకా పురుగుల యొక్కయు, పురుగులు కూడా పురుగులు కూడా దేవుడే. చతుష్పాద జంతువులు, పురుగులు దేవుడే. వీటన్నిటినీ మనుషులు ఏం చేశారంటే ప్రతిమా స్వరూపంగా మార్చిరి. బొమ్మలు చేసి ఇవే మీ దేవుడు పూజించండి. అబ్రహాము కుటుంబము బొమ్మలు చేసేవాళ్ళంట. వాళ్ళు విగ్రహాలు చెక్కేవారంట. ఆ తెరాహు కుటుంబం అంతా విగ్రహాలు చెక్కేవాళ్ళే. విగ్రహాలు చెక్కి అమ్ముకునేవారు. ఒక రోజున అబ్రహాము విగ్రహాలు పట్టుకుని వెళ్తా ఉంటుంటేనంట, ఓ అది జారి పడిపోయిందంట, ముక్కు ఊడిపోయిందంట, ఈ చెయ్య ఇరిగిపోయి పడిపోయిందంట, ముక్క ముక్కలు అయిపోయిందంట. ఇదేంటి, మా నాన్న దేవుడు అని చెప్పి అమ్ముకురమ్మన్నాడు, ఈ దేవుడు ఏంటి ముక్క ముక్కలు అయిపోయాడు అనుకున్నాడంట. అప్పుడు అన్వేషణ ప్రారంభించాడంట. నిజంగా దేవా నీవే కనుక దేవుడు అయితే ఇలా ముక్క ముక్కలు అయిపోవు కదా, ఇలాగ అయిపోవు కదా అండి అని ప్రార్థన చేస్తే దేవుని ప్రత్యక్షత అబ్రహాముకి దొరికింది. అందుకనే మనము అబ్రహాము పిల్లలమయ్యాం. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. కనబడనటువంటి దేవుణ్ణి ఆరాధించాడు. నిశ్చయంగా దేవుడి లోకమందు నివాసము చేయడు. మీకు అర్థమైంది కదా ఈ మాటలు. ఇప్పుడు మీరు గమనించండి, మనం చదువుకున్నటువంటి వాక్యంలోనికి మనం వద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు.